Guppedantha Manasu serial ప్రస్తుతం చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుందంటూ ప్రేక్షకులందరూ కూడా కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో పండగ చేసుకుంటున్నారు. రిషి దారా, రిషి వసుధార ఇద్దరూ కలిసిపోవడం, అంతేకాకుండా మహేంద్ర ఎప్పటి నుంచో పాపం రిషి రిషి కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఆ తండ్రి కొడుకులు బాండింగ్ అంతా చూపించడం ఇదంతా కూడా ప్రేక్షకులకు చాలా హ్యాపీగా ఉంది. వీటన్నిటితో పాటు టామ్ అండ్ జెర్రీ గేమ్ లాగా శైలేంద్రతో గేమ్ ఆడుకోవడం అయితే ప్రేక్షకులు చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. ఇలాగే సీరియల్ స్టోరీ కనుక కంటిన్యూ అయితే టాప్ TRP రేటింగ్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అంతేకాకుండా లాస్ట్ టూ వీక్స్ కన్నా ఈ వీక్ ఫైవ్ పాయింట్ నైన్ సెవెన్గా ఉంది TRP రేటింగ్. ఈరోజు TRP రేటింగ్లో కాస్త హైగానే చూపిస్తుంది గుప్పెడంత మనసు సీరియల్ TRP రేటింగ్. ఇలాగే కంటిన్యూ అయితే వీక్ బై వీక్ ఈ TRP రేటింగ్ పెరిగే ఛాన్స్ మరింతగా ఉంది. ఇదే కాకుండా ఈరోజు వసుధార అలియాస్ మన రక్షాగౌడ గారు మామగారు ఫేమ్ ఆకాష్ బైబిమూడికి హ్యాపీ బర్త్డే విషెస్ తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. సో ఆయనకు మనం కూడా హ్యాపీ బర్త్డే చెప్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.